హాయ్ అండి, welcome back to my channel DLdesign by Revathi. ఈరోజు నేను చూపించబోయే డ్రెస్ ఏంటంటే రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే స్టిచ్ చేశాను. అది ఏంటో ఒకసారి చూపిస్తాను. ఫుల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకొని నేను ఇలా ఈ మోడల్ అయితే స్టిచ్ చేశాను అనమాట. కింద బాటమ్ వచ్చేటప్పటికి ఇది ఏ లైన్ కట్ కుర్తీ ఉంటుంది కదండి, అది అంటే అంబ్రెల్లా కాదు, ఏ లైన్ కట్ కుర్తీ ఇచ్చి కట్ షేప్ చేసి ఇలాగ కింద అయితే ఫ్రిల్స్ అటాచ్ చేశాను ఇలా. ఇంకా ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి ఇది పైన వైట్ క్లాత్ ఉంది కదండి, ఇదైతే Hakoba ఫ్యాబ్రిక్. ఇదైతే overlapping మోడల్లా కుట్టాను అనమాట. ఇలాగా ఇలా వస్తుంది. మనం చున్నీ కావాలితే ఇలా వేసుకొని దీన్ని ఇలాగా ఓవర్లాప్ చేసుకోవచ్చు. ఇక్కడ అంటే తాడులు కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే హుక్స్ ఇచ్చాను, హుక్స్ అయితే స్టిచ్ చేశాను నేను. ఇలా Hakoba ఫ్యాబ్రిక్తో నేను ఇలా అయితే overlapping చేశాను. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి Hakoba ఫ్యాబ్రిక్ ఈ బ్లూ క్లాత్ కలిపి హ్యాండ్స్ ఇలాగా ఇలా జాయింట్ చేసి ఇలా చేశాను. కింద వచ్చేటప్పటికి ఇలా వెడల్పుగా బార్డర్ కింద అయితే అటాచ్ చేశానండి. ఇది వచ్చేటప్పటికి 3/4 హ్యాండ్స్. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి డీప్ యూ షేప్ ఇచ్చి ఇలా డోరీస్ అయితే ఇచ్చాను. ఇలా నడుము దగ్గర ఇలా టైస్ కూడా ఇచ్చానండి. లూజ్ అయితే మనం టైట్గా కట్టుకోవచ్చు. ఇది టాప్ వచ్చేటప్పటికి ఇది. ఇంకోటి ఏంటంటే ప్యాంట్ అండి. ఇది స్ట్రైట్ కట్ ప్యాంట్. ఇది Hakoba ఫ్యాబ్రిక్ తీసుకున్నాను నేను. దీనికి హోల్స్ ఉంటాయి కదా, అందుకు నేను ఏం చేస్తానంటే రేయన్ క్లాత్ అయితే తీసుకొని లైనింగ్ అయితే అటాచ్ చేశానండి. ఇది క్రేప్ కాదు, కాటన్ కాదు, రేయన్ క్లాత్ అండి. ఇది లోపల వేసిన లైనింగ్ అయితే ఇలా స్ట్రైట్ కట్ ప్యాంట్. ఇది అయితే నీ లెంతే వస్తుందండి, యాంకిల్ లెంత్ వస్తుంది, సారీ, ఇది యాంకిల్ లెంత్ ప్యాంట్. ఇది ఇలా సైడ్ ఒక సైడ్ పాకెట్ వస్తుంది, ఒక సైడ్ అయితే ఇలా ఇన్విజిబుల్ జిప్ అయితే యాడ్ చేశాను నేను. ఇలా ఇలా ఇది అంటే ఎలాస్టిక్ కాకుండా బెల్ట్ అయితే నేను స్టిచ్ చేశానండి. ఇలాగే సైడ్ అంటే కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటుంది ఇది. ఇలా సైడ్ బటన్ అయితే పెట్టుకోవచ్చు. ఇలా కింద వచ్చేటప్పటికి యాంకిల్ దగ్గర ఇలాగ ఓపెన్ అయితే కట్స్ ఇచ్చానండి. ఇప్పుడు ఇది ట్రెండింగ్ కదా ఫ్యాంట్స్, ఇలా ఇలా కట్స్ అయితే ఇచ్చాను. ఇక్కడ కావాలంటే మనం బటన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇలాగే బాగుంటుందని ఇలా వదిలేసాను. ప్యాంట్ అయితే ఇదండి. ఇది ఫుల్ Hakoba కాటన్ Hakoba అండి. టోటల్ అవుట్ఫిట్ అయితే ఇదండి, ఇలా ఉంటుంది. ఇది టాప్, ఇది ప్యాంటు. అవుట్ఫిట్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి అవుట్ఫిట్స్ స్టిచ్ చేసుకోవాలనిపిస్తే నేను డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తానండి. మీకు స్టిచ్ చేసుకోవాలనిపిస్తే నాకు వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.